యూసుఫ్ అలైహిస్సలాం వారు కూడా అల్లాహ్తో ఏం దువా చేశారు చూడండి. 12వ సూరా సూర యూసుఫ్ ఆయత్ నంబర్ 101. తవఫని ముస్లిమ వ అల్హిక్ని బిస్సాలిహీన్. అల్లా నాకు మరణమిచ్చేటప్పుడు ముస్లింగా మరణమీవు, అంటే నీ విధేయుడిగా నేను మరణించే భాగ్యం ప్రసాదించు, మరియు నన్ను సజ్జనులలో చేర్చు. అంటే ప్రవక్తలందరూ కూడా దైవ విధేయతలో మరణాన్ని పొందాలని ఆశ కలిగి ఉన్నారు. మరి మనము కూడా దైవ విధేయతలోనే మరణించాలి. చూడండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమంటున్నారు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, కుల్ ఇన్న సలాతి వ నుస్కి వ మహ్యా మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్ లా షరీక లహు వ బిదాలిక ఉమిర్తు వ అన అవ్వలుల్ ముస్లిమీన్. చెప్పండి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నా సమస్త ఆరాధనలు, త్యాగాలు, జీవనం, మరణము కేవలం అల్లాహ్కే పరిమితం, ఆయనకి ఎవరు కూడా భాగస్వాములు లేరు. మరియు నాకు ఇది ఆజ్ఞ ఇవ్వబడింది, నేను అందరికంటే మొట్టమొదటి ముస్లిం, దైవ విధేయుడిని. అలాగే సూర్య యూనుస్లో సూరా నంబర్ 10 ఆయత్ నంబర్ 84, 85లో హజరత్ మూసా అలైహిస్సలాం తన జాతి ప్రజలతో అంటున్నారు, యా ఖౌమి ఇన్ కుంతుం ఆమంతుం బిల్లాహి ఫఅలైహి తవక్కలు ఇన్ కుంతుం ముస్లిమీన్. ఓ నా జాతి ప్రజలారా, మీరు అల్లాహ్ను విశ్వసించండి, ఆయనపైన భారం వేసి జీవించండి, మీరే గనక ముస్లింలైతే. మూసా అలైహిస్సలాం తన జాతి ప్రజలతో అంటున్నారు. జాతి ప్రజలు ఏమంటున్నారు? ఫఖాలు అలల్లాహి తవక్కల్నా. జాతి ప్రజలు అంటున్నారు, అవును మేమంతా అల్లాహ్ పైనే భారం వేసి జీవిస్తున్నాము, విధిరాతపై భారం వేయలేదు, అల్లాహ్ పైనే భారం వేసి జీవిస్తున్నాము. మరి అలాగే సూర్య మాయిదా సూర నంబర్ 5 ఆయత్ నంబర్ 44, ఇన్నా అన్జల్న తౌరాత ఫీహా హుదం వ నూర్ యహ్కుం బిహ నబియ్యున అల్లదీన అస్లము లిల్లదీన హాదు వర్రబ్బానీన వల్ అహ్బార్. యూదులకు న్యాయం చేయటానికి, తీర్పు చేయటానికి వారి ప్రవక్తలు, వారి మత గురువులు అల్లాహ్ సుబ్హానహు తాలా తౌరాతిని పంపించాడు. ఎందుకు? వారు దైవ విధేయతలో లోబడి అల్లాహ్కి ఆజ్ఞని శిరసావహించాలని. ఇక్కడ కూడా వారికి ముస్లింలు అని అన్నాడు అల్లాహ్ సుబ్హానహు తాలా. ఎవరికి? యూదులకు.
రబ్బి ఇన్ని జలంతు నఫ్సి వ అస్లంతు మఆ సులైమాన లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జులేఖా సులైమాన్ అలైహిస్సలాం దగ్గరికి వచ్చి ఇస్లాం స్వీకరించింది. సూర్య నమస్కారం చేసే జాతికి చెందినటువంటి ఆ రాణి సూర్యుడిని పూజించేవారు. ఇస్లాం స్వీకరించి ఏమంటుంది? రబ్బి ఇన్ని జలంతు నఫ్సి, ఓ నా ప్రభు, నేను ఇన్నాళ్ళు నా ఆత్మపై అన్యాయం చేసుకున్నాను. సూర్యుణ్ణి ఆరాధిస్తూ, సృష్టిని ఆరాధిస్తూ నేను పాపం చేశాను. వ అస్లంతు మా సులైమాన లిల్లాహి రబ్బిల్ ఆలమీన్, ఇక నేను ముస్లింగా మారాను. సులైమాన్ అలైహిస్సలాం వారి దగ్గరికి వచ్చి సకల లోకాల ప్రభు అయినటువంటి అల్లాను నమ్ముకున్నాను. సూర్యనమల్ సూరా నంబర్ 27 ఆయత్ నంబర్ 44. అలాగే మాయిదా సూర నంబర్ 5 ఆయత్ నంబర్ 111. వైజ్ ఔహైత ఇలల్ హవారియిన అన్ ఆమిను బి వబి రసూలి ఖాలు ఆమన్నా వష్ అద్ బి అన్నా ముస్లిమూన్. హవారీలు ఎవరు? హజరత్ ఈసా అలైహిస్సలాం, యేసు క్రీస్తు యొక్క శిష్యులు. ఈసా అలైహిస్సలాం ముందు ఒప్పుకుంటున్నారు, ఓ ఈసా అలైహిస్సలాం, మీరు సాక్షి ఉండండి, మేము ముస్లింలము. ప్రతి వారు, ప్రతి జాతి వారు మేము ముస్లింలము, మేము ముస్లింలము అని అన్నారు. అంటే మేము దైవ విధేయత చూపేవారము, దైవ విధేయులము. ముస్లిం అంటే ఏదో ఒక తెగ జాతి కాదు, ఒక కులము ఒక వర్గం కాదు, దైవ విధేయత చూపేవారిని ముస్లిం అంటారు. భూమి ఆకాశాలను సృష్టించిన ఆ స్వామి ముందు విధేయత చూపేవారిని ముస్లిం అంటారు. ఆ తర్వాత ఆలిమ్రాన్ సూరా నంబర్ 3 ఆయత్ నంబర్ 19. ఇన్న దీన ఇందల్లాహిల్ ఇస్లాం, అల్లాహ్కు అత్యంత ప్రియమైనటువంటి ధర్మము ఇస్లాం. ఇస్లాంని స్వీకరించేవాడు ముస్లిం అవుతాడు. అల్లాహ్కు ప్రియమైనటువంటి ధర్మం ఇస్లాం. ఇస్లాం అంటే లోబడితనము, లోబడిపోవటము. ఆ ధర్మం ఇది అల్లాహ్కు అత్యంత ప్రియమైనది. ఎందుకు? ఆయన ముందు లోబడిపోవటం అనేది ఆయనకు చాలా ఇష్టము. అలాగే సూర్య ఆలిమ్రాన్ సూరా నంబర్ 3 ఆయత్ నంబర్ 85. వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్హు వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. ఎవరైతే ఇస్లాం అనే ధర్మాన్ని విడిచిపెట్టి ఇతర ధర్మాలలో చనిపోతాడో వారు పరలోకంలో నష్టపోయే వారిలో చేరిపోతాడు. ఎందుకు? ఈ సృష్టి అంతా ఎవరి ముందు లోబడుతుందో ఆయన ముందు మేము లోబడిపోవటం ఇది సఫలీకృతం అవటము. ఆయన ముందు కాకుండా వేరే వారి ముందు లోబడటము ఇది వైఫల్యము.
అలాగే సూరా అల్ ఇమ్రాన్ సూరా నంబర్ 3 ఆయత్ నంబర్ 83, అఫగైర దీనిల్లా యబ్గూన వలహు అస్లమ మన్ ఫి సమావాతి వల్ అర్ది తౌఅన్ ఔ కర్హ వ ఇలైహి యుర్జఊన్. ఏమి ఇస్లాం అనే ఈ ధర్మాన్ని విడిచిపెట్టి మీరు వేరే ధర్మాన్ని వెతుకుతున్నారా? భూమి ఆకాశాల్లో ఉన్నవన్నీ ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఇస్లాం అంటే లోబడిపోయి అల్లాహ్ వద్ద ఉన్నాయి, భూమి ఆకాశాల్లో ఉన్నవన్నీ. మరి నీవు ఆయన ముందు లోపట్టానికి ఏ వస్తువు నిన్ను అడ్డింది? కాబట్టి పరిపూర్ణమైనటువంటి దాస్యము ఇక్కడ అల్లా చూపిస్తున్నాడు దేంట్లో ఉందో. అలాగే సూర్య జుమర్ సూరా నంబర్ 39 ఆయత్ నంబర్ 37, కుల్ అఫరఅయితుమ్ మా తద్ఊన మిన్ దూనిల్లాహి ఇన్ అరాదని అల్లాహు బిజుర్రిన్ హల్ ఉన్న కాషిఫాతి జుర్. అల్లాహ్ను విడిచిపెట్టి మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో వారు అల్లాహ్ ఏమైనా నష్టం చేస్తే ఆ నష్టం నుండి మిమ్మల్ని కాపాడగలరా? కాపాడలేరు. ఔ అరాదని బి రహ్మ హల్ ఉన్న ముమ్సిఖాత్ బి రహ్మ. ఒకవేళ అల్లాహ్ కనుక కరుణించదలుచుకుంటే ఆయన కరుణని ఎవరైనా తప్పించగలరా? ఆయన నష్టం చేయదలుచుకుంటే ఆ నష్టాన్ని ఎవరు తప్పించలేరు. ఆయన కరుణించదలుచుకుంటే ఆయన కరుణని ఎవరు కూడా తప్పించలేరు. ఖుల్ అస్బి అల్లాహ్ అలైహి తవక్కలుల్ ముతవక్కిలూన్. చెప్పండి, నాకు మాత్రం అల్లాహ్ చాలును, నేను ఆయనపైనే భారం వేస్తున్నాను. నిజంగా భారం వేసే వారందరూ ఆయనపైనే భారం వెయ్యాలి. ఇది కాబట్టి విధిరాతపై నేను భారం వేసి జీవిస్తున్నాను, విధిరాతను నమ్ముతున్నాను, ఎలా జీవించినా ఒకటే, అది తప్పు. పరిపూర్ణంగా ఆయన దాస్యంలో ఉండాలి. మిగిలిన విషయాలు తర్వాత భాగంలో విందాము.